నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఐటీడీపీ కార్యకర్తల్ని అరెస్టు చేసే వరకు పోరాటం చేస్తాం, స్పష్టం చేసిన మాజీ మంత్రి అంబటి. మహిళా మీకోసం కార్యక్రమం ప్రారంభం, అతిథులుగా హాజరైన కలెక్టర్, ఎస్పీ. కలెక్టరేట్ వద్ద విలేజ్ రీకన్స్ట్రక్షన్స్ ఆర్గనైజేషన్ ధర్నా, తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. వైసీపీ నాయకులపై అసభ్యకరంగా పోస్టులు పెట్టిన ఐటీడీపీ సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్టు చేసేంత వరకు న్యాయ పోరాటం చేస్తామని మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పష్టం చేశారు. పోలీస్ స్టేషన్లో ఐటీడీపీపై వైసీపీ ఇచ్చిన ఫిర్యాదుల్ని పరిగణలోకి తీసుకోవటం లేదని వైసీపీ శ్రేణులతో కలిసి సోమవారం అంబటి రాంబాబు ఎస్పీ సతీష్ కుమార్ని కలిశారు. ఇందులో భాగంగా అంబటి మాట్లాడారు. వైసీపీ సోషల్ మీడియాను అరెస్టు చేసినట్లే టీడీపీని కూడా అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. తమ ఫిర్యాదులపై స్పందించని అధికారులు భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. అరచేతిని అడ్డుపెట్టి సూర్యున్ని సినీ రంగంలో అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ని ఆపలేరని స్పష్టం చేశారు. పార్టీ నాయకులు డైమండ్ బాబు, రాజనారాయణ తదితరులు ఎస్పీని కలిసిన వారిలో ఉన్నారు.
ఒక పోరాటంలో భాగంగా ఈరోజు Guntur ఎస్పీ గారిని మేమందరం కూడా కలవటం జరిగింది. ఎందుకు చట్టపరమైనటువంటి పోరాటం అంటున్నాను అంటే, సోషల్ మీడియాకు సంబంధించి నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి సోషల్ మీడియాకు సంబంధించిన కార్యకర్తలు అసభ్యకరమైన పోస్టులు పెట్టారని, వ్యంగ్యమైనటువంటి పోస్టులు పెట్టారని పెద్ద ఎత్తున రాష్ట్రంలో అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. అరెస్టులు జరగటమే కాకుండా రిమాండ్లోకి పంపించి 111 అనేటువంటి IT యాక్ట్కి సంబంధించినటువంటి ఒక సెక్షన్ వేసి ఎక్కువ కాలం జైల్లో ఉండే విధంగా నిర్బంధం చేసినటువంటి కార్యక్రమం ఒక ఆర్గనైజ్డ్గా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం చేస్తున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పు ఎవరు చేసినా తప్పేననేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కూడా బయట చాలా నీతి వాక్యాలు చెప్పారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారే కాదు, తెలుగుదేశం పార్టీ వారైనా సరే అసభ్యకరమైన, వ్యంగ్యమైన, చట్ట వ్యతిరేకమైన పోస్టులు పెడితే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా వాళ్ళని అయితే అరెస్ట్ చేశారు, వందలాది కేసులు పెట్టారు, కానీ ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పోస్టులు ఏదైతే అసభ్యంగా మాట్లాడారో, ఏదైతే అసభ్యంగా ట్వీట్లు చేశారో అవన్నీ ఆధారాలతో కన్సర్న్ పోలీస్ స్టేషన్స్లో మేము కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. 17, 18, 19 తారీఖుల్లో. నేనైతే 19వ తారీఖున స్వయంగా నేను వెళ్ళి 5 కంప్లైంట్లు ఇవ్వటం జరిగింది. అలాగే మా నాయకులు, వివిధ నాయకులు, కార్పొరేటర్లు తమ తమ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఈ రోజు వరకు ఏ విధమైన యాక్షన్ తీసుకున్నారో మాకు తెలియదు. నిన్నగాక మొన్న నేను సుమారుగా ఏ ఏ పోలీస్ స్టేషన్లో అయితే మా వారు కంప్లైంట్లు ఇచ్చారో అన్ని పోలీస్ స్టేషన్లకి స్వయంగా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశా, ఒక్క పోలీస్ స్టేషన్ మినహా. ఏ పోలీస్ స్టేషన్లో కూడా సరైనటువంటి సమాధానాన్ని నాకు రాబట్టుకోలేకపోయాను. ఎంక్వైరీలో ఉన్నాయని కొంతమంది, మా సిఐ గారు లేరని కొంతమంది, మళ్ళీ సిఐ గారు లేకపోతే వారికి ఫోన్ చేసి వారితో కనుక్కుంటే నేను వచ్చిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పడం, ఇలాంటివి జరిగాయి. వీటన్నిటినీ మళ్ళా చట్టపరంగా యాక్షన్ తీసుకోవాల్సిందిగా కొంత లోయర్ లెవెల్లో ఉన్నటువంటి పోలీసులు ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారేమో, ఈ యాక్షన్ తీసుకోవడం లేదేమో, కాబట్టి ఎస్పీ గారు మీరు దీనిలో ఇంటర్ఫీర్ కావాలి, ఆ కేసులను రిజిస్టర్ చేసి వారిని కూడా తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున మేమందరం కూడా ఎస్పీ గారిని కలిసి అవి ఇవ్వటం జరిగింది. ఇవాళతో అయిపోతాయా రాజకీయాలు నేను మనవి చేస్తున్నా, ఇవాళతో ప్రభుత్వాలు శాశ్వతంగా ఉంటాయని మనవి చేస్తున్నా. చట్ట ప్రకారం వెళ్ళకపోతే ఎవరైనా మూల్యం చెల్లించవలసిందేననే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అల్లు అర్జున్ గారి సినిమా మీద ఎంతమంది దుష్ప్రచారం చేసినా అది పార్ట్ 2 కదా, ఏ పుష్పాన్ని చూడకోకుండా ఎవడూ ఆపలేడు. అక్కడ దాకా ఎందుకయ్యా? నందమూరి తారక రామారావు గారి కుటుంబం జూనియర్ ఎన్టీఆర్ సినిమాను చూడకుండా బహిష్కరించాలని ప్రయత్నం చేశారా? ఆపగలిగారా? అట్లాగే ఇప్పుడు మన ఆయన పేరేంటి అల్లు అర్జున్ గారి సినిమాని ఆపాలని ప్రయత్నం చేస్తే ప్రజలు చూడరు. బాగున్న సినిమా ఏదైనా చూస్తారు. అరే రాజబాబు హీరోగా యాక్ట్ చేసిన సినిమా బ్రహ్మాండంగా చూసామా మేము, సినిమా బాగుంటే. ఎన్టీ రామారావు గారి సినిమాలు బాగోపోతే ఫ్లాప్ అయినాయండి, ఏం చెప్తాం? సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు. అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతి ఆపలేరు, అదేవిధంగా ఇలాంటి ఎదవ పోకళ్ళు పోయి సినిమాని ఆపలేరు అని మరొకసారి నిరూపించేటటువంటి కార్యక్రమం వస్తుంది. అల్లు అర్జున్ అయినా, లేదా జూనియర్ ఎన్టీఆర్ అయినా, లేకపోతే మరొకరైనా మరొకరైనా సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు, బాగోపోతే ఎవరు చూడరు.
మీ రక్షణ మా సంకల్పం నినాదంతో మహిళ మీకోసం కార్యక్రమానికి Guntur జిల్లా పోలీసులు శ్రీకారం చుట్టారు. Guntur జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, ఎస్పీ సతీష్ కుమార్ సోమవారం లాంఛనంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. Guntur పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో వేదికగా జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు. రాత్రివేళ ఆపదలో ఉన్న మహిళలకి ప్రయాణ సదుపాయం కల్పించడంతో పాటు కళాశాలలో ఈవ్టీజింగ్, ర్యాగింగ్ నియంత్రణ చేయటమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని చెప్పారు. కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వర్తించడం కోసం ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేశామని చెప్పారు. కష్టకాలంలో మహిళలు ఈ సేవలను సద్వినియోగపరచుకోవాలని, సురక్షితంగా ఉండాలని సూచించారు.
ఇవాళ ఇక్కడ Guntur జిల్లాలో మన Guntur జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మహిళ మీకోసం అని ఒక కార్యక్రమం ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇది ఇక్కడ Guntur జిల్లా పోలీస్ వారు ఒక ప్రత్యేకంగా ఇక్కడ మనకి Guntur సిటీలో కానీ జిల్లాలో కానీ మహిళలందరికీ భద్రత కల్పించే విధంగా ఒక మొబైల్ నంబర్ను, ఒక టోల్ ఫ్రీ నంబర్ని కూడా మనకి ఇవాళ లాంచ్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ దాదాపు 2-3 కైండ్స్ ఆఫ్ సర్వీసెస్ ఆఫర్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరికన్నా మనకి ముఖ్యంగా ఆడ్ టైమింగ్స్లో వెళ్ళేది కానీ వచ్చేది కానీ ఉంటే రెగ్యులర్ క్యాబ్ సర్వీసెస్ కానీ ట్రావెల్ ఏజెన్సీస్ ద్వారా వెళ్ళకుండా మనకి ఏదైనా ఈ నంబర్కి కాల్ చేసినట్లయితే పికప్ డ్రాప్ ఫెసిలిటీ ఇవ్వడానికి ముందుకొచ్చున్నారు. అది కూడా డిపార్ట్మెంట్లో ఉన్న వెహికల్స్ని యూస్ చేసుకుంటే 4 వీలర్స్, 2 వీలర్స్ రెండు ద్వారా కూడా ఈ కార్యక్రమంని స్టార్ట్ చేస్తున్నారు. ఇదే కాకుండా మనకి రెండోది ప్రతి వీక్ కూడా ఒక విమెన్ పోలీస్ అనేవారు ఖచ్చితంగా ఎవ్రీ కాలేజ్లో వెళ్ళి ఒక 1 అవర్ అక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఆ 1 అవర్ టైంలో అక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ ఫ్యాకల్టీ కానీ ఎవరికన్నా స్పెసిఫిక్గా ఇష్యూస్ ఉంటే దాన్ని కూడా వచ్చి డిస్కస్ చేసి దానికి ప్రాపర్గా కన్క్లూషన్కి తీసుకెళ్లేలాగా కూడా ఈ యాక్టివిటీ ప్లాన్ చేయడం జరిగింది. ఇదే కాకుండా మనకి ఈ యాక్టివిటీలో భాగంగా ఏదైతే మనకి ముఖ్యంగా యంగ్ విమెన్ ఆన్లైన్లో కానీ కాలేజెస్ దగ్గర కానీ ఈవ్ టీజింగ్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారో దాంట్లో దాన్ని అరికట్టడానికి కూడా ఈ వెహికల్స్ని ఉపయోగించుకుంటూ ఉన్న సిటీలో ఉన్న సీసీటీవీ కానీ డ్రోన్ నెట్వర్క్స్ని కూడా ఉపయోగించుకుంటూ దీన్ని కూడా ఎఫెక్టివ్గా మానిటర్ చేసి ఈ మెనస్ని కంట్రోల్ చేయడానికి కూడా దీంట్లో భాగంగా ఇంక్లూడ్ చేయడం జరిగింది.
ఈ మహిళా మీకోసం ప్రోగ్రామ్ అనేది మనం దాదాపు ఒక 1 మంత్ నుంచి ప్లాన్ చేస్తున్నాము. ఈ రోజు ఇక్కడ పార్టిసిపేట్ చేసినది నుంచి కూడా మీకు ఈవెన్ యాంకరింగ్ నుంచి కూడా జస్ట్ మీ తరపు నుంచి మీ పార్టిసిపేషన్ ద్వారానే ప్లాన్ చేస్తాము. సో దీంట్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ మూడు ఉంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే డ్రాపింగ్.
ఒకవేళ మీరు రైల్వే స్టేషన్ నైట్ 12 o'clock వస్తున్నారని అనుకుంటాము. మీరు ఆటోలో, కార్లో దేన్ని వెళ్ళాలన్నా ఒక డౌట్ ఉంటాయి, భయం ఉంటాయి మేబీ. అప్పుడు మీరు 9746414641 or 112 మీకు కాల్ చేశారంటే మన వెహికల్స్ లాంచ్ చేస్తున్నాము. ఆ వెహికల్స్ వచ్చేసి మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. మేము ఎక్కడ డ్రాప్ చేయాలో we will drop there. So అదనేది ఫస్ట్ కాన్సెప్ట్. రెండవది కాన్సెప్ట్ ఏంటంటే మన పోలీస్ తరపు నుంచి ఉమెన్ పోలీస్ మీ స్కూల్స్, కాలేజెస్ని విజిట్ చేస్తారు. వాళ్ళు వీక్లీ వన్స్ 1 hour 2 hours అలాగా టైంలో వస్తారు. ఒకవేళ మీరు ఎవరితో పాటు షేర్ చేయలేని విషయాన్ని కూడా షేర్ చేయాలని అనిపించిందంటే మీరు మన ఉమెన్ పోలీస్ వాళ్ళతో పాటు షేర్ చేయొచ్చు. సో that మీ ప్రాబ్లమ్ని ఉన్న వరకు సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. మూడవది ఏంటంటే evening times maybe eve teasing అన్నది మన దానిట్లో ఉందంటే దాన్ని కంట్రోల్ చేయడానికి కోసమే ఈ వెహికల్స్ కూడా ప్యాట్రోలింగ్ కోసం లాంచ్ చేయడం జరిగింది. దీనిట్లో జీపీఎస్తో పాటు మేము కంట్రోల్ రూమ్ నుంచి కూడా మానిటర్ చేస్తాము. సో ఈ ఆల్ ఫెసిలిటీస్తో పాటు మన ఉమెన్ పోలీస్ ఐడెంటిఫై చేయడానికి కోసం సెపరేట్ జాకెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీరందరూ ఆల్రెడీ చూసుంటారు, లేకపోయినా అప్పుడు చూస్తారు. సో మీరందరూ పార్టిసిపేట్ చేసి ఇంత దూరం వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
విలేజ్ రీకన్స్ట్రక్షన్ ఆర్గనైజేషన్లో పనిచేసిన మాజీ ఉద్యోగులకి పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని మాజీ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్తోనే సోమవారం Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద వీఆర్ఓ మాజీ ఉద్యోగులు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఆర్గనైజేషన్ వారు తమతో వెట్టిచాకరీ చేయించుకొని మోసం చేశారని, పీఎఫ్, ఈఎస్ఐ ఇస్తామని ఆస్తులు అమ్మి వారి సొంతానికి వాడుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని విలేజ్ రీకన్స్ట్రక్షన్ ఆర్గనైజేషన్ ఉద్యోగులు కోరుతున్నారు.
నేను విఆర్ఎస్ సంస్థలో 27 సంవత్సరాలుగా చేశాను. మరి నాతో పాటు అనేక మంది 10 సంవత్సరాలు, 30 సంవత్సరాలుగా చేశారు. కానీ మాకు పిఎఫ్ అనేది ఆయన ఇవ్వకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి మమ్మల్ని తక్షణమే విధుల నుండి మమ్మల్ని తొలగించారు. ఫండింగ్ లేవని చెప్పారు. కానీ ఆయన ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ మాకు పిఎఫ్కి ఇస్తానని అమ్మి ఆయన సొంత నిర్ణయాలకి తీసుకుంటున్నాడు. మేమందరం చాలామంది విడోస్ ఉన్నామండి. భర్తను కోల్పోయి సంస్థలు ఇద్దరం చేసి మేము ఈ విధంగా ఉన్నామండి. మేము 30 సంవత్సరాల నుంచి పిఎఫ్ పొందాలని మేము తిరుగుతున్నాం. కానీ ఆయన మాత్రం స్పందించట్లేదు. ఫాదర్ వెలాంగిని ముందు విధుల నుండి తొలగించాలండి. మాకు న్యాయం జరగాలంటే ఆయన మాత్రం వెంటనే తక్షణమే తొలగించాలని మేము కోరుకుంటున్నామండి.
మేము 1981 ఏప్రిల్ 9 తారీఖు నా జాయినింగ్ డేటు. అప్పటి నుంచి మా సంస్థలో మేము ఎప్పుడూ చాలా రాత్రి పగళ్ళు పనిచేసాం. మాతో పాటు మా సిబ్బంది అందరూ కూడా పనిచేశారు. కానీ మాకు తక్కువ జీతాలు ఇచ్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా మాకు పిఎఫ్లు ఇస్తారు, డిఏలు ఇస్తారు, టీఏలు ఇస్తారని మేము అట్లాగే మేము మాకు వేరే అవకాశం లేక మేము అందరూ ఇట్లా పనిచేస్తూనే ఉన్నాం. కానీ మాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏమి పిఎఫ్లు లేవు, డిఏలు లేవు, మేము ఏం చేయలేక మానేసేసాం. ఇందులో చాలామంది చనిపోయారు, చాలామంది మరి వితంతువులు, మరి అవిటి వాళ్ళు ఈ విధంగా నానా హింస పెడుతున్నారు మమ్మల్ని. ఇప్పుడు మేము పిఎఫ్ కానీ కోర్టుకేస్తే ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని మమ్మల్ని నానా హింస పెడుతున్నారు. ఇంక ఇవ్వట్లేదు. ఇంకా ఆ వెళంగి అనే ఫాదర్ గారు ఆయన వేరే మా సంస్థని ఉన్నటువంటి ఆస్తులన్నీ వేరే దానికోసం అమ్ముకుని మాకని చెప్పి వేరే అమ్ముకుని ఆయన మాకు అసలు ఏమాత్రం మమ్మల్ని అసలు ఈ హెడ్ ఆఫీస్ దగ్గర ఇక్కడ Guntur దగ్గర అండి మామూలుగా ఫస్ట్ పెదకాకాని బైపాస్ రోడ్లోనండి, అది మా హెడ్ ఆఫీసు. ఫస్ట్లో అయితే హైదరాబాద్ అండి, హైదరాబాద్ నుంచి తీసేసి ఇక్కడ మార్చారు. ఇక్కడ అసలు హెడ్ ఆఫీస్ పెట్టారు. ఇప్పుడు ఈ మొత్తం అన్ని మన దాదాపు అన్ని జిల్లాల్లోనూ పెట్టారు, మన ఇండియాలో చాలా వరకు అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఉంది. అయినా కానీ మరి ఫాదర్ ఎంబీ విండి గారు ఆయన ఉన్నంత వరకు మాకు ఏ లోటు లేదు. ఆయన చనిపోయిన తర్వాత మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రోగ్రెసివ్ రీడ్రెసల్ సిస్టమ్ కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూలల నుంచి బాధితులు భారీ సంఖ్యలో తరలివచ్చి తమ సమస్యల్ని పరిష్కరించాలని అధికారులకి విజ్ఞాపన పత్రాలను అందజేశారు. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ప్రజల ఫిర్యాదుల్ని స్వీకరించి వారి సమస్యల్ని పరిష్కరించాలని అధికారులకి ఆదేశాలు జారీ చేశారు.
నాకు 51 ఏళ్ళు, నాకు వికలాంగత్వం 90% ఉంది. మా అమ్మాయి గవర్నమెంట్ జాబ్, మా నాన్నగారి గవర్నమెంట్ జాబు, ఇది ప్రొఫెసర్. మా అమ్మ మా నాన్న తర్వాత మా అమ్మకి వచ్చింది ఫ్యామిలీ పెన్షన్. ఆ ఫ్యామిలీ పెన్షన్ తర్వాత నాకు ఆగిపోయింది. మా అమ్మ వాళ్ళకు ఉందని ఎన్టీఆర్ కట్టేశారు. అప్పుడు ఎన్టీఆర్ అదే ఈ చంద్రబాబు అన్నాడు, అప్పుడు తీశారు. ఈ జగన్ వచ్చిన తల్లిదండ్రులకి ఇద్దరికి జాబ్ ఉండేటప్పుడే తీశారు. అది ప్రాబ్లం. నాకు ఇప్పుడు ఏ పెన్షన్ రావదండి, కొంచెం పెన్షన్ వచ్చేట్టు చేయండి, మీకు దండం పెడతాను. మా అమ్మ 5 ఏళ్ళు అయిందండి. 5 ఏళ్ళు వైసీపీ వచ్చిన దగ్గర పోయింది, లేదు. అప్పుడు అందరినీ కలిసండి, మా అమ్మ గవర్నమెంట్ జాబ్, మా అమ్మ గవర్నమెంట్ జాబ్, ఇదే మాట. మా అమ్మ డెత్ సర్టిఫికేట్ అన్నీ ఉన్నాయండి.
మేము పాత రైల్వే ట్రాక్ మీద గత 20-25 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నాం. మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది. మా ఏరియాలో మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది. అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా కానీ మా సమస్య పట్టించుకున్న వాళ్ళే లేరు. గత నెల రోజుల క్రితం కూడా అర్జీ పెట్టుకున్న సమస్య ఇంతవరకు అధికారులు ఫోన్ చేసినా కానీ స్పందించలేదు. మాకు మున్సిపాలిటీ వారు ట్యాంకీ 10 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి పంపిస్తున్నారు. ఒక డ్రమ్ వస్తుంది మాకు అంతే. ఐదుగురు ఉంటే ఇంట్లో ఐదుగురు ఉంటే ఒక డ్రమ్ వస్తుంది మాకు. నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. కుళాయిల కలెక్షన్ కావాలని అర్జీ పెట్టుకోవడానికి వచ్చామండి.
రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లకు ఇచ్చిన హామీలకు అనుగుణంగా జీతం 10,000 రూపాయలు పెంచి తిరిగి విధుల్లోకి తీసుకోవాలని వాలంటీర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి జంగల చైతన్య డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే సోమవారం Guntur కలెక్టరేట్ వద్ద వాలంటీర్లు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా చైతన్య మాట్లాడారు. వాలంటీర్ల సమస్యలపై ప్రభుత్వం తక్షణమే స్పందించి న్యాయం చేయాలని, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఇవ్వాలి. వాలంటీర్ వ్యవస్థ యథావిధి కొనసాగించాలి. వాలంటీర్ వ్యవస్థను యథావిధిగా కొనసాగించాలి. వాలంటీర్ వ్యవస్థను యథావిధిగా కొనసాగించాలి. వాలంటీర్ వ్యవస్థను యథావిధిగా అమలు చేయాలి. ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలి, నిలబెట్టుకోవాలి. కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు ఇచ్చిన హామీని. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చాక మరొక మాట మాట్లాడతాం. ఈ రాష్ట్రంలో ఉన్న వాలంటీర్ల కుటుంబాలు మొత్తం కూడా ఆలోచన చేస్తూ ఉన్నాయి. మీరు అధికారంలో రాకముందు వాలంటీర్ని యథావిధిగా కొనసాగిస్తాం, 5,000 రూపాయల జీతాలు సరిపోవట్లేదు, మేము అధికారంలో రాగానే 10,000 రూపాయలు ఇస్తామని తీపి కబురు చెప్తున్నామని చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. ఆ తీపి కబురు మీకు మీ కార్యకర్తలకి తప్పనించి ఈ రాష్ట్రంలో ఉన్న 2,60,000 మంది కుటుంబాలకు చేదు కబురులా కనిపిస్తూ ఉంది. దానికి ఉదాహరణ చూస్తూ ఉంటే ఇప్పటికి 6 నెలలు అవుతూ ఉంటే మీరు అధికారంలోకి వచ్చి 6 నెలల పాటు వాలంటరీ వ్యవస్థకి జీతాలు ఇవ్వకపోవటం ఈ వాలంటరీ వ్యవస్థని ఏమాత్రం ఆదుకున్నట్టుగా ఏం కనపడతలేదు. ఇప్పటికైనా తక్షణమే కూటమి ప్రభుత్వం యథావిధిగా వాలంటరీ వ్యవస్థని కొనసాగించి వాళ్ళకి జీతపత్యాలు పెంచి చట్టబద్ధత కనుక మీరు కనుక తీసుకొని రాకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న 2,60,000 మంది కుటుంబాలకి బాధ్యత వహించాల్సి వస్తుంది. నిన్నగాక మొన్న ఒక వాలంటీర్, ఒక మహిళా వాలంటీర్, యువ మహిళా వాలంటీర్ ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండదని ఏదో కొత్త కొత్త మాటలు youtube ఛానల్లో చూసి ఆత్మహత్య చేసుకోవడం కూడా జరిగింది. అలాంటి భవిష్యత్తులో మరిన్ని జరగబోతూ ఉంటాయి. దయచేసి దాన్ని ఇప్పుడుతోనైనా మీరు అది ఆలోచించి ఇప్పటికైనా వాలంటీర్ వ్యవస్థ మీద మీరు ఒకసారి చూసి వాళ్ళ యథావిధిగా కొనసాగించి వాళ్ళకి 4 నెలల పాటు జీతాల్లో ఉన్నాయి మొత్తం కూడా ఇవ్వాలని వాలంటీర్ వ్యవస్థగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం ప్రోగ్రెసివ్ రీడ్రసల్ సిస్టమ్ కార్యక్రమం జరిగింది. భయాందోళనకు గురి చేస్తున్నారని, ఒకరు దాడులు దౌర్జన్యాలు చేశారని, మరొకరు డబ్బులు తీసుకుని చెల్లించలేదని, ఇంకొకరు ఇలా అనేక మంది బాధితులు అనేక సమస్యలతో ఎస్పీ కార్యాలయంలో అధికారులకు ఫిర్యాదు చేశారు. జిల్లా నలుమూలల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావడంతో ఎస్పీ కార్యాలయం కిటకిటలాడింది.
మేము ఈదులపాలెంలో, పత్తిపాడు మండలం ఈదులపాలెంలో 14 సంవత్సరాల క్రితం ల్యాండ్ కొనుక్కున్నాం. ఆ ల్యాండ్లో మా ఇద్దరికి డిస్ప్యూట్ జరిగితే అది క్లియర్, ఇద్దరు రాజీపడి కోర్టు ద్వారా రాజీపడి మేము రాజీ పడ్డామని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అక్కడ పల్లె ఉంది, ఆ పల్లెలో ఉండేవాళ్ళు వచ్చి మమ్మల్ని మా చెట్లు తీసుకునేకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికి 4 సార్లు కంప్లైంట్ ఇచ్చాం. కానీ వాళ్ళని పిలిపించి కనీసం కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళ మీద కేసు కట్టడం కానీ వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం కానీ జరగలేదు. మళ్ళీ ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి వచ్చాం. 2 నెలల క్రితం కంప్లైంట్ ఇచ్చాం, ఏ స్పందన లేదు. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే గారిని కలిసాం, ఉన్న విషయం చెప్పాం. ఎస్పీ గారు కంప్లైంట్ ఇవ్వండి, మేము ఫోన్ చేసి చెప్తాము, వాళ్ళు మీ ల్యాండ్లో రాకుండా మీ ల్యాండ్ మీరు క్లియర్ చేసుకోండి అని చెప్పారు. కాబట్టి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం. మా పోలీస్ రక్షణ కల్పించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత మా చేతిలో ఉన్నటువంటి చెట్లను మేము తొలగించుకుంటాం. కాబట్టి మాకు న్యాయం చేయాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుకుంటున్నాం.
AndhraPradesh ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా డేగల ప్రభాకర్ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. తాడేపల్లిలోని ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా డేగల మాట్లాడారు. ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండాలనే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ తనకు అప్పగించిన బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వర్తిస్తామని తెలియజేశారు. దేశంలో పరిశ్రమలకి దిక్సూచిగా AndhraPradesh ఉండేలా తన వంతు కృషి చేస్తామని తెలియజేశారు. డేగల ప్రభాకర్ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా Tdp నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
ఈ రోజున నన్ను నా మీద నమ్మకంతో ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించడం చాలా ఆనందదాయకం. ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో దాన్ని నేను నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా దాన్ని పదంతలు చేసేసి దాన్ని నేను కష్టపడి మరి ఏదైతే నమ్మకంతో నాకు ఈ పదవి ఇచ్చారో దాన్ని పేరు ప్రఖ్యాతులు ఆ పదవి తీసుకొస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ రోజున ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషను నా పరిధి ఇది. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది డిసెంబర్ 16, 1960లో స్థాపించబడింది. ఇది పారిశ్రామికవేత్తలకి ఒక నాన్ బ్యాంకింగ్ సెక్టార్ లాగా వాళ్ళకి ఏదైతే లోన్స్, దీర్ఘకాలిక లోన్స్ ప్రొవైడ్ చేసి వాళ్ళని ఇండస్ట్రీస్లుగా వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వడానికి, వాళ్ళకి కల్పించడానికి, ఏదైనా కానీ పెట్టుబడులు కల్పించడానికి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అనేక రకాలుగా దాదాపుగా 792 ఇండస్ట్రీలకి మేము ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా లోన్లు ప్రొవైడ్ చేయడం జరిగింది. అలానే ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో మరి ఈక్విటీ షేర్ల ద్వారా ఒక 344 కోట్లు కూడా దీన్ని వెచ్చించడం జరిగింది. దీని ద్వారా మరి చాలా వరకు లోన్లు ప్రొవైడ్ చేయటం, ఇండస్ట్రీస్ని వాళ్ళకి కావాల్సినటువంటి లోన్ సదుపాయాలు కలగజేయటం, ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పారిశ్రామికవేత్తలను తయారు చేసి తద్వారా రాష్ట్రానికి మరి జిఎస్టీ కానీ ట్యాక్సులు కానీ రావటానికి ఏదైతే మనకి పారిశ్రామిక ఉత్పత్తి ఎప్పుడైతే జరిగిందో ఆటోమేటిక్గా ప్రజలకి ఆర్థికంగా స్థిరపడతారు, రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, రాష్ట్రానికి కావాల్సిన ట్యాక్సులు ఎప్పుడైతే వస్తాయో ఆటోమేటిక్గా అభివృద్ధి పథంలో నడిచిద్దని చెప్పేసి ఇటువంటి ముఖ్యమైనటువంటి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించడం చాలా ఆనందదాయకంగా ఉంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ఐటీడీపీ కార్యకర్తల్ని అరెస్టు చేసే వరకు పోరాటం చేస్తాం, స్పష్టం చేసిన మాజీ మంత్రి అంబటి. మహిళా మీకోసం కార్యక్రమం ప్రారంభం. అతిథులుగా హాజరైన కలెక్టర్, ఎస్పీ. కలెక్టరేట్ వద్ద విలేజ్ రీకన్స్ట్రక్షన్స్ ఆర్గనైజేషన్ ధర్నా, తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.